నేను ఈరోజు రవ్వ లడ్డు చేశాను. నేను ఎలా చేశానో ఈరోజు మీకు చూపిస్తాను. ముందు బాండిల్లో నేను నెయ్యి పోసుకున్నానండి. ఆ తర్వాత జీడిపప్పులు, కిస్మిస్లు వేసి ఈ విధంగా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించి తీసుకున్నాను. తర్వాత అదే నెయ్యిలో ఆరు వందల యాభై గ్రాముల వరకు బొంబాయి రవ్వ వేసి చక్కగా వేయించాను. పది పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో సుజీ రవ్వను వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి ఆరు వందల యాభై గ్రాములు షుగర్ని యాడ్ చేసుకొని కలుపుకున్నాను. సుజీ రవ్వలో షుగర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకున్నాక వేరే ప్లేట్లోకి తీసేసి ఒక చిప్ప ఎండు కొబ్బరి తురుమును వేసి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నానండి. వేయించిన ఎండు కొబ్బరి తురుముని సుజీ రవ్వలో వేసి కలిపేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి నాలుగైదు ఇలాచీలను చక్కగా చితక్కొట్టి వేసి కలిపేశానండి. ఆ తర్వాత ఒక గ్లాసుడు పాలు కాచి చల్లార్చి ఇందులో వేసుకుంటున్నాను. ఒక గ్లాసు పాలు సరిపోలేదండి, ఇంకొక పావు గ్లాసు పాలు పోసి కలుపుకుంటున్నాను. ఇప్పుడు కరెక్ట్గా లడ్డు చుట్టడానికి సరిపోయింది. ఇంకా జీడిపప్పు కిస్మిస్లు కూడా వేసేసుకొని చక్కగా ఒక్కొక్క లడ్డూకి రెండు మూడు కిస్మిస్లు జీడిపప్పులు పెట్టుకొని లడ్డు చుట్టేసుకోవాలి. ఇలాగ చేశానండి. చాలా ఈజీ అనిపించింది. చాలా టేస్టీగా జ్యూసీగా చాలా బాగున్నాయండి. ఇలాగ ఒక అర కేజీ బొంబాయి రవ్వతో చేసుకున్నారంటే చక్కగా వారం రోజుల వరకు టేస్టీగా జ్యూసీగా తినేయచ్చు. పిల్లలు చాలా బాగా ఇష్టపడతారండి వీటిని. మీరు కూడా ఇలాగే చేస్తారా? అయితే ఒక చిన్న కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయిపోండి.